ప్రారంభించి ఇవాళ సబ్సిడీ మీద యూరియా ఎత్తున ఒక్కొక్క బస్తాకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తుంది ఇట్లా అనేక రకాల సంక్షేమ ఫలాలు ఇటు కేంద్ర ప్రభుత్వము అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తా ఉన్నాయి కాబట్టి అందరూ రైతులు మంచి చూడడానికి కోరుకుంటాము ఎందుకంటే ఇవాళ అనేక నిధులు కేంద్ర మిత్రులు నాబార్డు నిధులతో పాటు ఇలా గ్రామ పంచాయతీలకు కూడా కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇస్తా ఉన్నాయి ఇలా శ్మశాన వాటికలకు కానీ రైతు వేదిక వేదికలకు కానీ రోడ్లకు కానీ అనేక రకాల నిధులు కనుక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఎందుకంటే గతంలో సర్పంచ్ బాధపడుతున్నారు మొన్నే ముఖ్యమంత్రి కానీ మొన్న ఓడినా మొన్ననే కోడినా తాజా మాజీ సర్పంచ్ ఇబ్బంది పడుతుంది సార్ వాళ్ళకు పదమూడు వందల కోట్ల రూపాయలు వేయాలి పప్పవాళ్ళు అభివృద్ధి చేసిండ్రు వాళ్ళ పైసలు వాళ్ళకి ఏమంటే ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడానికి కనబడ్డది తప్పకుండా ఇస్తారన్న నమ్మకం నాకైతే ఉంది తాజా మాజీ సర్పంచ్ బాధలు తీరుతారన్న నమ్మకం విశ్వాసం నాకైతే ఉన్నది కష్టపడ్డ ప్రభావం వాళ్ళు ఇలా బిల్ రాలి బిల్ రాక చచ్చిపోతున్నారు వాళ్ళు కాబట్టి ఇక్కడ ఈ మండలానికి సంబంధించి కూడా నేను ఎంపీ అయిన తర్వాత మా ఎమ్మెల్యే సాబ్బు యొక్క కోరిక మేరకు మా ఎమ్మెల్యే సాబ్బు కలిసినప్పుడు సిఆర్ పైసలు వస్తాం మూడు దానికేనమో ఆ గన్నేరివరం బేగంపేట రోడ్ అయిపోయింది ఇక రోడ్ చేసినాం చేసినాక మళ్ళీ ఇప్పుడు సదేశులు ఇప్పుడు గన్నేరువరం డ్యామ్ లోకి వెళ్ళి బ్రిడ్జ్ కట్టాలట పొద్దున్నే ఎప్పుడన్నా వీటిల్ కలిస్తే అన్న బ్రిడ్జ్ అవుతుందా చేయించావా చేయించావా ఇప్పుడు రాంగా కార్ దిగిన బ్రిడ్జ్ అవుతుందా కాదా మళ్ళా నేను ఆ బ్రిడ్జ్ పేరు నీ పేరే పెడతాను అని చెప్పిన కాబట్టి తప్పకుండా అందరం ఇక వేదిక భాను ప్రసాదరావు గారు కానీ వారు కూడా చాలా సబ్జెక్టు చాలా అవగాహన వ్యక్తి సమస్యల మీద అవగాహన వ్యక్తి అనేక విషయాల్లో ఎప్పటికప్పుడు స్పందించేటువంటి భాను ప్రసాదరావు గారు శ్రీకాంత్ గెడ్డి గారు ఫస్ట్ వచ్చి ఒక ఫైటర్ తెలుగు గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా అనేక సమస్యలు పనిచేసిన వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఏమో శరత్ రావు గారు ఫస్ట్ మావాడే ఇప్పుడు దానిలో పోయినా కూడా ఎప్పుడు మాత్రం ఉంటుండే అప్పుడు ఎప్పుడు చేయాలి అప్పుడు చెప్తే పాత ఎమ్మెల్యే నిల్లు పెడతాడు అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మా వాళ్ళకి కొంచెం సాయం చేస్తుండే పాపప్పుడు అప్పుడు చేస్తే పాతకెళ్ళి పక్కే అప్పుడు ఎప్పుడు ఇప్పుడు చెప్తాడు నేను అది కాబట్టి ఎవరేమైనా అని అన్న మీరు అనుకుంటారు మేము కొట్లాడుకోము అట్లా మీ ముందు నడిచుకుంటారు అంతే ఏం కొట్లాడుతారు మీరు అనుకుంటారు అనుకుంటే ఏముండదన్నా అన్న ఎక్కువ కొట్లాడు ఎక్కువ కళ్ళు స్వార్థం ఉంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అనారోగ్యానికి గురవుతుంది మేడం పొలైటిగా ఎన్నికలప్పుడు మాత్రమే విమర్శలు చేసుకోవాలి తిట్టుకోదు విమర్శలు చేసుకోవాలి ఎన్నికల తర్వాత నాకు మీరే ఓట్లు వేస్తరి బీజేపీ నాకు ఓట్లేసారు మోడీ గారు ఓట్లేసారు సత్తనకు మీరే ఓట్లేస్తారు శరత్ రావుకు మీకు మీరే ఓట్లేస్త మీరే ఓట్లేస్త మీ ఓట్లతోనే మేము గెలుస్తాం మాకు పాకిస్తాన్లో బంగ్లాదేశ్ వాడు ఓట్లు నాకు వాళ్ళు కూడా రోడ్లు మీరు ఓట్లు వేస్తే గెలుస్తాం మరి ఒక మంచి ఆలోచనతో ప్రజలు మమ్మల్ని గెలిపించింది కాబట్టి అదే ఆలోచనతో మీకు సేవ చేసే అదృష్ట అవకాశం మాకు వచ్చింది కాబట్టి అదే దృక్పథంతో మేము పనిచేస్తా ఉంటాం ఈ కరీంనగర్ జిల్లాలో అన్ని పార్టీల నాయకులు కలిసే ఉంటుంటాం ఎక్కడ ఎలాంటి బేసేజాలు లేకుండా ఎలాంటి విమర్శలు ప్రతి విమర్శలు తావు లేకుండా ఇప్పటి వరకు ఉన్నాము నెక్స్ట్ కూడా ఉంటాం ఏమైనా విమర్శలు ఉంటే బయట కూసుకుంటాం ఇక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నా కొట్టుకునే పరిస్థితి వచ్చింది సమావేశాలు సర్వసభ సమావేశాలు వారి కొట్టుకునే పరిస్థితి వచ్చేది కానీ కరీంనగర్ జిల్లాలో మాత్రం అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసి ఉండి ప్రజా సమస్యల పట్ల ప్రజా సమస్యల పరిష్కారం పట్ల ఒక మంచి విశాల హృదయంతో ఒక మంచి దృక్పథంతో వాళ్ళ సేవా దృక్పథంతో అందరం నాయకులం కలిసి ఉంటున్నాం కాబట్టి వాళ్ళ కరీంనగర్ జిల్లా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఆ స్థాయిలో జరుగుతున్నది ఎందుకంటే అందరూ కలిసి ఉండడం కాబట్టి కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరూ కలిసి ఉండడం ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం నిధులు కాని అన్ని రకాల నిధులు తీసుకొచ్చి అందరం కలిసి మీ సమస్యలను గుర్తించడం మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఆ సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసి గట్టిగా కృషి చేస్తామని విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా లోన్లు తీసుకోండి దయచేసి లోన్లు తీసుకున్న వాళ్ళు వెంటనే కట్టే ప్రయత్నం చేస్తే ఇంకొకరికి లోన్లు ఇస్తారు గోల్డ్ లోన్ ఇస్తారు ఇలా ల్యాండ్ అగ్ని ల్యాండ్ రెండు ఎకరానికి రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఇది మంచి సదుపాయం మనం వేరే నేషనల్ బ్యాంకు పోతే చాలా కష్టం అనేక రూల్స్ రెగ్యులేషన్స్ చాలా కష్టం ఇక్కడ ఈజీ లోన్స్ ఇస్తారు మనం ఈజీగా కట్టే ప్రయత్నం చేయాలి బ్యాంక్ అయితే మాత్రం ఇంకోరికి లోన్ ఇచ్చే అవకాశం ఉండదు చాలా మంది మళ్ళీ లోన్ ఇచ్చక మళ్ళీ రుణమాఫీ చేస్తారని ఎదురు చూడకండి ఇక కట్టండి ఫస్ట్ ఇబ్బంది రుణమాఫీ మర్చిపోయి కాబట్టి ఇబ్బందులు వస్తాయి కాబట్టి సపోర్ట్ ఇటువంటి సంస్థలను మనం మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది మనం వాడుకోవాలి పది మందికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాలి అని చెప్పి అందరికీ విజయ్ ఇంత మంచి ఒక కార్పొరేట్ ఆఫీస్ లేకనే ఒక కార్పొరేట్ మోడల్ గా ఇంత మంచి కాంప్లెక్స్ ను నిర్మించి శరత్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు అప్పుడు ఇప్పుడే పెద్ద లింగాపూర్ అన్న ఇవన్నీ హామీ ఇస్తే తర్వాత వెళ్ళిపెడతారే నేను అప్పుడు ఆ బెజ్జంకి మీటింగ్ అప్పుడు వచ్చింది బెజ్జంకి మీటింగ్ పోయినసారి ఎంపీ అప్పుడు వస్తే జెడ్పీడీ సెలెక్షన్ అప్పుడు వస్తే ఒక పిల్లారి ఒక స్లిప్ ఇచ్చింది నాకు ఏమిచ్చిన సూళ్ళు చక్కగా చదివినప్పుడు పెద్ద ఐడియా లేదు ఏం చదివినంటే ఆ గన్నెరవరం నుంచి డ్యామ్ లో బ్రిడ్జ్ కట్టిస్తా అని చెప్పి ఆయన ఇస్తే అంతే ఇక చూడ దిష్టి పెట్టి పెద్దకి బండి సంజయ్ డౌన్ డౌన్ అన్నారు బండి సొంత కూడా కోరుకున్నారు ఇక ఇప్పుడు మళ్ళీ స్థితి ప్రశ్నిచ్చిండే ఇప్పుడు ఇది చదివిననుకో రేపటి చేస్తారు ఏమైనా బండి సంజయ్ మీటింగ్ కష్టం పైన ఉంటారు అది చెప్తాను చేస్తా ప్రయత్నం చేస్తా ప్రయత్నం తప్పకుండా చేస్తా ఎందుకంటే హామీ ఇయ్యా అని హామీ ఇవ్వకుండా కూడా ఈ మండలానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను గ్రామీణ సడక్ యోజన విషయంలో కూడా ఎక్కువ నిధులు ఈ గ్రామ ఈ మండలానికి ఇస్తున్నారు